హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు వాడపల్లిలో అష్టోత్తర పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఈ అష్టోత్తర పూజకి ఆన్లైన్లో టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్.
మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే గనక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయండి. వాడపల్లి రాజమండ్రి నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉందండి. బస్సులో 1 అవర్ జర్నీ పడుతుంది, ఆటో అయినా అంతే. రావులపాలెం నుంచి అయితే పావు గంట అండి జర్నీ. రావులపాలెం నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి బస్సులు ఎక్కువ ఉంటాయండి, ఆటోస్ కూడా ఎక్కువ ఉంటాయి రావులపాలెం నుంచి. మనము 7 శనివారాలు పూర్తి చేసుకున్నాక ఈ అష్టోత్తర పూజ చేయించుకోవాలండి. ఈ అష్టోత్తర పూజకి ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవాలండి. మన పేరు, ఇంటి పేరు, గోత్రం, ఆధార్ నెంబర్ ఇవ్వాలి. ఈ అష్టోత్తర పూజకి టికెట్ కాస్ట్ వచ్చి 150 రూపాయలండి. ఇద్దరికి మాత్రమే అలో ఉంటుంది. చిన్నపిల్లలు ఎవరైనా 10 ఏళ్ళలోపు పిల్లలుంటే మనతో పాటు తీసుకువెళ్ళొచ్చండి, టికెట్ అవసరం లేదు. ఈ అష్టోత్తర పూజ టికెట్లు మన మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చండి, లేకపోతే సిస్టమ్ నుంచి అయినా చేసుకోవచ్చు. ఏపీ టెంపుల్స్ అని క్లిక్ చేయాలండి. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మనం ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చండి. టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నాక మనం ప్రింట్ కాపీ తీసుకెళ్ళాలండి. ఈ అష్టోత్తర పూజ సోమవారం నుంచి శుక్రవారం వరకు జరుగుతాయండి, శనివారం జరగవు. అష్టోత్తర పూజ టైమింగ్స్ చెప్తున్నానండి. 4 బ్యాచ్లు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు ఒక బ్యాచ్ అండి. 7 నుంచి 8 గంటల వరకు ఒక బ్యాచ్ అండి. 8 నుంచి 9 వరకు ఒక బ్యాచ్ అండి. 9 టు 10 ఒక బ్యాచ్ అండి. మనము మన బ్యాచ్ టైమింగ్స్ బట్టి 15 నిమిషాల ముందు ఉండాలండి. అష్టోత్తర పూజకు కావలసిన వస్తువులు ఇప్పుడు చూద్దామండి. కొబ్బరికాయలు 2, అరటిపళ్ళు 6, అగరవత్తులు 6, హారతి కర్పూరం 6, విడి పువ్వులు, తులసిమాల 1, స్వయం పాకం అర్చకులకు ఇవ్వడానికి బియ్యం కేజీ పావు, కూరగాయలు 2 రకాలు ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ అష్టోత్తర పూజ జరుగుతుందండి.
మనం తెచ్చిన పూజా సామాగ్రి ఒక్కొక్కటిగా కలెక్ట్ చేస్తారండి. మన దగ్గరికి బేసన్లు అవి వస్తాయి. మనం కొబ్బరికాయలు అవన్నీ బేసన్లో వేసేయాలి. ఇక్కడ అష్టోత్తర పూజ జరుగుతుందండి. ఇక్కడ మన టెంపుల్ బయట అన్నీ దొరుకుతాయండి. కొబ్బరికాయలు, బియ్యం, కూరగాయలు, తులసిమాల కూడా అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఈ చుట్టుపక్కల షాపుల వాళ్ళ దగ్గర ఉంటాయి.
నమః. ఓం గోవిందాయ నమః. ఓం సాక్షాయ నమః. ఓం రవే నమః. ఓం శేషాద్రవ్యాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం సూర్ణాయ నమః. ఓం రాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం
అమ్మ వెనకనున్నవారు పక్కన కూర్చున్నవారు దయచేసి కూర్చుని ఉండండి. వాళ్ళు పూర్తయిన తర్వాత అప్పుడు వదిలిగాను.
అర్చక స్వాములు ఇక్కడ అందరినీ ఆశీర్వదిస్తున్నారు. మనం స్వయం పాకం తెచ్చాం కదండి, ఇక్కడ ఇచ్చేయాలండి అర్చకుల స్వామికి. ఈ అష్టోత్తర పూజ అయిపోయాక మనం దర్శనానికి వెళ్ళాలండి. టికెట్కి ఇద్దరు మాత్రమే ఎలా ఉంటుంది. ఈ అష్టోత్తర పూజకి వెళ్ళే ముందు మనం దీపం కూడా పట్టుకెళ్ళాలండి. దీపం, ఆయిల్, ఒత్తు వెలిగించుకోవాలి మనం బయట. గృహ సంకల్ప దీపారాధన ప్రాంగణం అని ఉంటుందండి. అక్కడ వెలిగించాలి మనం దీపాల్ని. మనలో చాలా మందికి ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటుంది కదండి. ఇక్కడ 7 ఇటుకలు పేర్చి 7 దీపాలు వెలిగిస్తే మీరు ఇల్లు కట్టుకునే కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులందరూ నమ్ముతారు. ఈ వీడియో లాస్ట్లో చూపించానండి ఇటుకలు పేర్చి పూజ ఎలా చేస్తున్నారు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. మనం 7 వారాలు పూర్తయిపోయాక అష్టోత్తర పూజ టైంలో 7 దోశలతో కానీ, 7 కేజీలు కానీ, 7 బస్తాలు కానీ, 7 గుప్పిళ్ళు కానీ బియ్యం ఇవ్వాలండి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. ఇక్కడ లడ్డూ కౌంటర్స్ కూడా ఉంటాయండి. లడ్డూ అయితే చాలా బాగుంటుంది, అప్పుడే చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది లడ్డూ అయితే, లడ్డూ ప్రసాదం. 7 శనివారాలు 7 ప్రదక్షిణలు, 7 శనివారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం.
వాడపల్లి వెంకన్నను 7 శనివారాలు వరుసగా దర్శించుకుని మన మనసులో కోరికను ధ్వజస్తంభం ముందు నిలబడి మన మనసులో ఉన్న కోరికను కోరుకోవాలి. 7 ప్రదక్షిణలు చేస్తే మన కోరిక నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం అండి.
వచ్చింది. ఇది ఎలా వచ్చింది? ఇందాక వచ్చింది, ఇప్పుడు రావట్లేదు.